నటి వరలక్ష్మి శరత్ కుమార్ హీరోయిన్గా సక్సెస్ అవ్వాలని శరత్ కుమార్ గారి కూతురుగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. పోడాపోడి మూవీతో శింబుకి జంటగా హీరోయిన్గా యాక్ట్ చేసింది. ఆ తర్వాత కొన్ని మూవీస్తోనే వరలక్ష్మి హీరోయిన్గా సరిపెట్టుకుంది. తనకి హీరోయిన్ రోల్స్ కన్నా లేడీ విలన్గా, సపోర్టింగ్ క్యారెక్టర్స్గా మంచి గుర్తింపు లభించిందనే చెప్పాలి. మన తెలుగులో కూడా క్రాక్ మూవీతో జయమ్మ క్యారెక్టర్ ద్వారా తన చక్కని నటనతో అందరికీ గుర్తుండిపోయే పాత్రలను యాక్ట్ చేసింది. అలాగే అవార్డ్స్ని కూడా అందుకుంది. ఇక వరలక్ష్మి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే గతంలో హీరో విశాల్తో లవ్లో ఉంది, పెళ్లి చేసుకోబోతుందని ఎన్నో వార్తలు వచ్చాయి. కానీ వాళ్ళిద్దరూ చాలా ఇంటర్వ్యూస్లో మేము జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే అంటూ చెప్పుకొచ్చారు. శరత్ కుమార్ గారి వల్లనే వరలక్ష్మి విశాల లవ్ బ్రేకప్ అయిందనే వార్తలు కూడా వస్తూ ఉంటాయి. ఇక వరలక్ష్మి పెళ్లి గురించి పెద్దగా నాకు మంచి అభిప్రాయం లేదు, నేను ఎప్పటికీ సింగిల్గానే ఉండిపోతానంటూ చెప్పుకొచ్చింది. కానీ రీసెంట్గానే చాలా సింపుల్గా కేవలం ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మధ్య ముంబైలో ఎంగేజ్మెంట్ చేసుకొని కాబోయే భర్తని అందరికీ పరిచయం చేసి సర్ప్రైజ్నిచ్చింది. ఆర్ట్ గ్యాలరీ ఫీల్డ్లో ఉన్న ముంబైకి చెందిన నికోలై సచ్దేవ్తో కొద్ది రోజులుగా రిలేషన్లో ఉంది వరలక్ష్మి. ఇరు కుటుంబ సభ్యుల అంగీకారం మేరకు త్వరలో పెళ్లి చేసుకోబోతోంది. నికోలై అంటే గతంలో ఎవరికీ పరిచయం లేదు. కానీ వరలక్ష్మికి భర్త స్థానాన్ని దక్కించుకోవడంతో ఇతను ప్రస్తుతం సెలబ్రిటీ అయిపోయాడు. వరలక్ష్మి కాబోయే భర్త గురించి సర్చ్ చేయడం మొదలుపెట్టారు నెటిజన్స్ అంతా. ఇతను ఎవరు, తన బ్యాక్గ్రౌండ్ ఏంటి అని. నికోలై వయసు ప్రస్తుతం నలభై ఒక్క సంవత్సరాలు. ఇతనికి ఆల్రెడీ పెళ్ళైంది. భార్య పేరు కవితా సచ్దేవ్. తను ఒక మోడల్, ఫ్యాషన్ రంగంలో ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. నికోలై కవితల మధ్య ఓ కూతురు పుట్టిన తర్వాత వచ్చిన అభిప్రాయ భేదాల కారణంగా డివోర్స్ తీసుకున్నారు. ఇతనికి పదిహేను సంవత్సరాల కూతురు ఉన్నట్లుగా సమాచారం. వరలక్ష్మి కాబోయే భర్త గురించి వివరాలు తెలియగానే తన ఫ్యాన్స్ అయితే ఆల్రెడీ పెళ్ళైన వాడితో నీకు పెళ్ళెందుకు వరలక్ష్మి, ఇతను నీకు అసలు సెట్ కాలేదు, టార్జాన్లా ఉన్నాడు అంటూ రకరకాలుగా నికోలైపై నెగిటివ్ కామెంట్స్ వస్తూ ఉన్నాయి. వరలక్ష్మి తన అందం కాదు మనసు చూసింది అని ఫ్యాన్స్ అర్థం చేసుకుని ఇతనిపై నెగిటివ్ కామెంట్స్ ఆపేస్తే బాగుంటుంది. లైఫ్లో కొత్త ప్రయాణం మొదలు పెట్టబోతున్న వీరిద్దరికీ ఎన్నో సంతోషాలు దక్కాలని మనం ఆల్ the బెస్ట్ని, కంగ్రాట్స్ని అందించేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.